తనగురించి అసత్యప్రచారాలు చేసేవారికి తాటాకు చప్పుళ్లకు సమాధానం చెప్పవలసిన అవసరం లేదని, నేను ప్రజాక్షేత్రంలో ప్రజలకే ఎల్లప్పుడూ జవాబుదారీగా ఉంటానని, నా నిజాయితీ ప్రజలకు తెలుసని MLA బోడే ప్రసాద్ అన్నారు.
కొత్త కొత్త వాళ్ళు వస్తున్నారు, నేనంట అవినీతి పడునంట. నేను ఒకటే చెప్తా ఉన్నా, ఈ పెనమలూరు నియోజకవర్గంలో ఒక శాసనసభ్యుడిగా నాకు అవకాశం వచ్చింది అని అంటే నేను మంచి పేరు కోసం పనిచేస్తా ఉన్నాను తప్పితే నీకులాగా గల్లీ నాయకుడిగా ఉన్నప్పుడే చెరువులు తవ్వుకోవాల. బిల్డర్గా ఉన్నప్పుడు నాకు ఫోన్ చేసి ఇది పెద్ద పెద్ద వాళ్ళ చేతిలో ఉంది, ఈ ఈ ల్యాండ్ను వదిలేసేయని బెదిరింపులకి ఎవరిని నేను పాల్పడలా. ఎవరికైనా అన్యాయం జరిగితే నా దగ్గరికి వస్తే నేను వాళ్ళ వైపున మాట్లాడే తప్పితే నీకులాగా భూ మాఫియానో మైన్ మాఫియా లాగానో మాట్లాడలా. నోరుంది కదా అని ఏది పడితే అది మాట్లాడేస్తే నేను నీ నీ నా గురించి మాట్లాడే స్థాయి కూడా కాదు. నేను జిల్లా నాయకుడి గురించి మాట్లాడాను. సిగ్గుంటే ఈ రోజుకైనా పార్టీ నాయకులకి క్రమశిక్షణ నేర్పండి, మంచి బోధించండి. ఈ కూటమి ఐక్యత ఉన్నంత కాలం పవన్ కళ్యాణ్ గారి, చంద్రబాబు నాయుడు గారి ఏక కూడా పీకలేవని చెప్పి నేను చెప్తా ఉన్నా. ఇది కూటమి ఐక్యత. మనం అందరం కూడా కలిసి ముందుకెళ్ళాలి. చిన్న చిన్న భేదాభిప్రాయాలు ప్రతి కుటుంబంలో ఉంటాయి, అన్నదమ్ముల మధ్యలో ఉంటాయి, అత్తాకోడళ్ళ మధ్యలో ఉంటాయి, తండ్రి కొడుకుల మధ్యలో ఉంటాయి. కత్తులు తీసుకొని ఎవరు పోట్లాడుకోరు, మాట్లాడుకుంటారు, కుటుంబం సరిదిద్దుకుంటారు. అదేవిధంగా మన దాంట్లో ఉన్నాయని నేను చెప్పట్లా. అలాంటి భేదాభిప్రాయాలు వస్తే కుటుంబ పెద్దగా నేను మాట్లాడి సరిచేసుకుందాం. ఈ నియోజకవర్గంలో మళ్ళీ ఎవడైనా కన్నెత్తి చూడాలి అని అంటే భయపడే విధంగా భవిష్యత్తులో కూడా కలిసి ప్రయాణం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా జనసేన నాయకులకి అలాగే టీడీపీ నాయకులకి కూడా హామీ ఇస్తూ, బీజేపీ నాయకులకు కూడా హామీ ఇస్తూ ఇంకోటి చెప్తా ఉన్నాడు. అరే పిల్ల బచ్చాగా కాల్ మనీ సెక్స్ రాకెట్ అంట, యూట్యూబ్లో కొడితే నాది వస్తుందంట. ఒకదానికి చెప్పా, ఒకదానికి ఏం చెప్పాను నేను? కంకిపాడులోనే సమాధానం చెప్పా. నీకు కూడా అదే సమాధానం చెప్తున్నారా మొండ, చూసుకో, మచ్చ లేకుండా. నేను నా నేను వ్యాపారం చేసుకోవడానికి ఎవరి దగ్గర అప్పు తీసుకున్నా కానీ నేను ఎవరికి ఇంతవరకు అప్పు ఇచ్చింది నాకు తెలవదురా బాబు. చూసుకొని మాట్లాడండి. ఇంకా ఏదేదో ప్రేలాపనలు పెట్టండి, నీకు నీ సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు. ప్రజలే అంతిమ విధేతలు.